ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం సముద్రతనయాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట పద్నాలుగు, సప్తమ స్కందం, అధ్యాయం ఎనిమిది. నిన్నటి భాగంలో బలరాముడికి రేవతినిచ్చి వివాహం చేశాడు. అప్పట్లో రేవతుడు, శర్యాతి సంతతైన రేవతుడు బ్రహ్మలోకాన్ని వెళ్ళినప్పుడు రాక్షసులందరూ కూడా అతను చూసి కుశస్థలి దేశం మీద దండెత్తటం వల్ల సంతానాన్ని చాలా మంది సంహరించేశారు. బతికిన వాళ్ళ మట్టుకి కొంతమంది ఉన్నారు. వాళ్ళలోనే ఇక్ష్వాకుడు పౌత్రుడు ఏంటంటే క్షమంతుని కొడుకు వంశకర్తగా నిలబడ్డాడు. ఇతనికి కూడా సంతానం లేదు. అయితే నారదుడు చే ఉపదేశం చేస్తాం వల్ల ఆ దేవి దీక్షను పొందటం వల్ల ఒక నూరుగురు పుత్రులు పొందారన్నమాట. అప్పటి నుంచి మళ్ళీ ఉన్నారని. వారిలో విక్షు వికుక్షి అనే అతను జ్యేష్ఠుడు పుత్రుడు అంట. వికుక్షి అనే అతను అతను చాలా గుణవంతుడు. అలాగే ఆ ఇక్ష్వాకు మహారాజులందరూ అయోధ్యనే రాజధానిగా చేసుకుని పరిపాలన సాగించారు. అలా పుత్రుల్లోనే శకుని కొంతమంది అలా ప్రభుత్వులు అంటే ఒక పది ఒక యాభై మందిని ఏమో ఉత్తర ఉత్తర భాగంలో రక్షకులుగా నియమించుకున్నాడు. ఇంకొక మరో నలభై మందిని ఏమో దక్షిణాపదానికి రక్షకులుగా ఉంచుకున్నాడు. ఇద్దరినేమో తన అంగరక్షకులుగా నియమించుకున్నాడంట అతను. ఇక్ష్వాకుడే అతను అతనే క్షమంతుని కొడుకుమంట. ఆ ఇక్ష్వాకుడే ఇలా ఏర్పరచుకున్నాడు. అట్లా రాజ్యం మళ్ళీ ఇక్ష్వాకు వంశం స్టార్ట్ స్టార్ట్ అయిందన్నమాట. ఈ వాళ్ళ గురించి ఇక్ష్వాకు వాళ్ళ గురించి తెలుసుకుంటున్నాం అన్నమాట ఇప్పుడు. అధ్యాయం ఎనిమిది. ఒక రోజున ఇక్ష్వాకుడు తన పితృదేవతలకు శ్రాద్ధం పెడుతూ పెద్ద కొడుకు వికుక్షిని పిలిచి అడవికి వెళ్లి మాంసం తెమ్మని ఆజ్ఞాపించాడు. అతడు ఆయుధం ధరించి అరణ్యంలోకి వెళ్లి వరాహాలను, మృగాలను, కుందేళ్లను వేటాడి బాగా అలసిపోయాడు. ఆకలి భరించలేక శ్రాద్ధం మాట మర్చిపోయి ఒక కుందేలుని అంటే శశము భుజించాడు. మిగిలిన మాంసాన్ని తెచ్చి తండ్రికి అందించాడు. దాన్ని సంప్రోక్షించి పితృదేవతలకు నివే నివేదించబోతూ గురువర్యుడు వశిష్ఠుడు ఇది భుక్తశేషమని గుర్తించాడు. కోపం వచ్చింది. ఇది శ్రాద్ధానికి అర్హం కాదని ప్రకటించాడు. భుక్తశేషం తూనా శ్రాద్ధే ప్రోక్షణీయమితి స్థితి అని ఖండితంగా విన్నవించాడు. విక్ష ఇక్ష్వాకుడు వికుక్షిని పిలిచి ఏం జరిగింది తెలుసుకున్నాడు. విధి లోపం చేశాడు కనుక దేశం నుంచి బహిష్కరించాడు. అంటే వాళ్ళకి శ్రాద్ధ కర్మలు చేసే తక్కి వెళ్ళినప్పుడు ఆకలేసినా తినకుండా వాళ్ళకి పెట్టిన తర్వాత కానీ తినకూడదంట. అట్లా దోషం వల్ల అది శేషం కింద లెక్క అంట. భుక్త శేషం తినేసిన తర్వాత మిగిలిన శేషం కింద లెక్క కాబట్టి పనికిరాదన్నారు. అతన్ని బహిష్కరించేశారు వేగంగా పాపం.
అప్పటి నుంచి విక్షు వికుక్షికి శశాదుడు అనే పేరు స్థిరపడింది. అతన్ని అప్పటి నుంచి శశాదుడు అంటున్నారన్నమాట. శశాదుడు అడవులకు వెళ్ళిపోయాడు. అట అటవికులతో సమానంగా జీవించసాగాడు. కొంతకాలానికి ఇక్ష్వాకుడు దివ దివంగతుడయ్యాడు, అంటే చనిపోయాడు. అప్పుడు శశాదుడు అయోధ్యకు వచ్చి రాజ్యపాలన సాగించాడు. అతను చనిపోయిన తర్వాత శశాదుడు అనే అతను అడవి అడవి అటవికులతో సమానంగా జీవించాడంట అక్కడ అడవి అడవుల్లో. అయితే తర్వాత వచ్చి అయోధ్యకు రాజ్యపాలన సాగించాడు. అతని కుమారుడే కుకుత్సుడు. కుకుత్సుడు ఇతని వంశమే కదా. అతని పే కుమారుడి పేరు అంటే కుకుత్సుడు. ఇతనికే ఇంద్రవాహుడు, పురంజయుడని నామ నామభేదాలు. ఇతన్ని కుకుత్సుడిని ఇంద్రవాహుడు అంటారు, పురంజయుడు అని అంటారు. ఇది ఎలా వచ్చిందో తెలియజేస్తాను విను. కుకుత్స వంశ వృత్తాంతం. శశాదు శశాదుడు స్వర్గతు స్వర్గతుడయ్యాక కుకుత్సుడు పట్టాభిషిక్తుడై, అతను చనిపోయాక శశాదుడు చనిపోయాక ఇతను పట్టాభిషిక్తుడై అయోధ్యను ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నాడు. ఆ సమయంలో దేవతలు దైత్యుల చేతిలో చిత్తుగా ఓడిపోయి విష్ణుమూర్తిని శరణు వేడుకున్నారు. ఆయన దేవతలకు ఓ సలహా చెప్పాడు. శశాద కుమారుడు కుకుత్సుడున్నాడు, అతడిని అడగండి, ధనుర్ధారియే వచ్చి మీకు సహకరిస్తాడు. పరాశక్తి అనుగ్రహం వల్ల అతడికి అతులితమైన సామర్థ్యం ఉందని చెప్పాడు. దేవతలు ఆ టైంలో రాక్షసుల చేతిలో ఓడిపోయి విష్ణుమూర్తిని శరణ పెడితే అతను ఈ కుకుత్సుడు గురించి చెప్పారన్నమాట. అడగండి, అతను చాలా పరాక్రమవంతుడు, రక్షిస్తాడని చెప్పారు. ఆ మాట పుచ్చుకుని ఇంద్రాది దేవతలంతా అయోధ్యకు వచ్చి కుకుత్సుని దర్శించారు. ఆ మహారాజు వారికి యథోచితంగా యథోచితంగా గౌరవాలు జరిపి సంబరపడిపోతూ, ఇంద్రాది దేవతలారా, మీ రాకతో నేను ధన్యునయ్యాను, పావనమయ్యాను, నా జన్మ సఫలమైంది. ఇంటికే వచ్చి దేవతలు దర్శనం ఇవ్వడం అంటే చాలా అపూర్వమైన సంఘటన. అదృష్టం అంటే నాదే. నేను ఏమి చేయాలో ఆజ్ఞాపించండి, మానవ మాతృలకు దుస్సాధ్యమైన సాధిస్తాను అన్నాడు ఆనందావేశంతో. దేవతలు మెల్లగా వచ్చిన పని బయటపెట్టారు. రాజేంద్ర, దేవేంద్రుడికి మిత్రుడివై మాకందరికీ ఒక సహాయం చేయాలి. సంగ్రామంలో రాక్షసులు మమ్మల్ని ఓడించారు. నువ్వు మా పక్షాన నిలిచి పోరాడి దైత్యులను జయించాలి. పరాశక్తి అనుగ్రహం పూర్తిగా నీ పట్ల ఉంది. నీకు అసాధ్యమంటూ ఏదీ లేదు. విష్ణుమూర్తి సలహా మీద నీ దగ్గరకు వచ్చాము. ధర్మజ్ఞుడిని, సమర్థుడివి. ఈ సహాయం చేసిపెట్టు. దేవతలారా, మీ పక్షాన నిలుస్తాను, దైత్యులతో పోరాడుతాను, జయం సాధిస్తాను. కాకపోతే సంగ్రామ రంగంలో ఇంద్రుడు నాకు వాహనమై సహకరించాలి. కుకుత్సుడు పెట్టిన ఈ నియమాన్ని గురించి దేవతలు పరస్పరం చర్చించుకున్నారు. అవసరం మనదే కనుక సిగ్గుపడకూడదు. కుకుత్సుడికి వాహనం అవమని అందరూ కలిసి ఇంద్రుని ఒత్తిడి చేశారు. చివరికి శ్రీహరి వచ్చి అదే సలహా చెప్పాడు. వాసవుడు అంగీకరించాడు. సిగ్గు విడిచిపెట్టి వృషభ రూపం ధరించాడు. కుకుత్సుడు ఒక వృషభ వాహనం అధిరోహించి మరొక రుద్రుడో అన్నట్టు రాక్షసులతో సంగ్రామానికి దిగాడు. ఈ రకంగా కూడా కుకుత్సుడు అనే పేరు చరితార్థమైంది. కుకుది స్థిత అంటే ఎద్దు మూపున కూర్చున్నవాడు అని అర్థం అంట.
కుకుది స్థిత అంటే ఎద్దు మూపున కూర్చున్నవాడు. మొత్తానికి ఆ యుద్ధంలో కుకుత్సుడు దైత్యులను వారి పట్టణాన్ని జయించి ఇంద్రుడికి విజయలక్ష్మిని అందించాడు. ఇంద్రుడు తనకి వాహనమయ్యాడు కనుక ఇంద్రవాహనుడని, దైత్యపురాన్ని జయించాడు కనుక పురంజయుడని కుకుత్సుడికి నామభేదాలు అప్పటి నుంచి ఏర్పడ్డాయంట. ఇంద్రవాహనుడు అంటే ఇంద్రుడి మీద వాహనం కింద చేసుకున్నాడు కాబట్టి, దైత్యపురాన్ని జయించాడు కాబట్టి పురంజయుడని, ఇట్లా మూడు పేర్లు వచ్చినాయన్నమాట అతనికి. ఈ మహారాజుకి పృథు చక్రవర్తి జన్మించాడు. పృథు పృథు అతడు సాక్షాత్తు విష్ణుమూర్తి అంశ, పరాశక్తికి పరమభక్తుడు. ఇతడి కుమారుడు విశ్వరంధి. ఆ విశ్వరంధి సుతుడు చంద్రుడు. ఇతడు వంశకరుడే. చంద్ర మహారాజు గారి కొడుకు పేరు యువనాశ్వుడు, మహా తేజస్వి, మహాబలశాలి. ఇతడు సుతుడు శశాంతుడు, శశాంతుడు కాదు, శావంతి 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 అని అమరావతితో సాటి వచ్చే మహానగరాన్ని నిర్మింపచేశాడు. ఈయనకి తనయుడు తనయుడు బృహదశ్వుడు. ఇతని ఆత్మజుడు కువలయాశ్వుడు. దుందుడు అనే మహాదైత్యుణ్ణి సంహరించిన వీరాగ్రణి అతను ఇతడు. అప్పటి నుంచి దుందుమారుడనే పౌరుష నామంతో విఖ్యాతి గడించాడు. ఇతని ఔరసుడు దృఢాశ్వుడు. సామ్రాజ్యాన్ని దిగంతాలకు విస్తరింపజేసిన మహావీరుడు హర్వశ్వుడు. ఇతని ఇతని బట్టి వికుంభుడు హర్వశ్వ సంజాతుడు. నికుంభుడికి బర్హణాశ్వుడు, అతనికి కుశాశ్వుడు సంతానం. ప్రసేనజిత్తు కుశాశ్వుడికి ఆత్మజుడు. ప్రసేనజిత్తుకు యవనాశ్వుడు జన్మించాడు. ఇతడి సంతానమే మాంధాత. మాంధాత గురించి తెలుసు కదా మనందరికీ. ఇతడు అష్టోత్తర సహస్రంగా మహాప్రాసాదాలు, ఆలయాలు నిర్మింపచేసి పరాశక్తి అనుగ్రహానికి విశేషంగా పాత్రుడయ్యాడు. ఇతడు మాతృగర్భం నుంచి ఆవిర్భవించలేదు, తండ్రి గర్భం నుంచి జన్మించాడు. పొట్ట చీల్చుకుని పుట్టాడు. ఇది చాలా ఆశ్చర్యకరంగా, అసంభవంగా, ప్రకృతి విరుద్ధంగా అనిపిస్తుంది కనిపిస్తుంది. కానీ నిజం అని అది వివరిస్తాను, ఆలకించు. తండ్రికి పుట్టిన తనయుడు మాంధాత. యవ్వనాశ్వుడికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. నూరు మందిని వివాహమాడాడు. అయినా ఒక్క కడుపు పండలేదు. రోజూ అతడిని ఇదే దిగులు కృంగదీసింది. అరణ్యాలకు వెళ్లి ఋషులను ఆశ్రయించాడు. నిట్టూర్పులు విడుస్తూ విలపించాడు. ఋషులు వాదార్చి శోకకారణం అడిగి తెలుసుకున్నారు. మాకు చేతనైతే ఉపకారం చేస్తాం చెప్పు అన్నారు. మహర్షులారా, నాకు రాజ్యం ఉంది, సంపద ఉంది, గుర్రాలు ఉన్నాయి, నూరుగురు భార్యలున్నారు, నాకంటే బలశాలి లేడు, శత్రువులు లేరు, మంత్రి సామంతులంతా విధేయులే, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఒకే ఒక్క లోటు, మాకు సంతానం లేదు, ఒక్క బిడ్డడైనా లేడు. అపుత్రుడికి ఉత్తమగతులు లేవంటారు, స్వర్గం అసలే లేదంటారు. అందుకని దుఃఖిస్తున్నాను. సంతానం కావాలి. మీరందరూ వేదశాస్త్ర తత్వజ్ఞులు, మహాతపస్సులు. సంతానార్థినైన నాకు ఏదైనా ఇష్టిని యజ్ఞం చెప్పండి, నాతో చేయించండి. మీరు దయా స్వభావులు కనుక అభ్యర్థిస్తున్నాను అని వేడుకున్నాడు యవనాశ్వుడు.
దీనికి ఇంత దుఃఖపడవలసింది ఏముంది, అలాగే చేయిస్తామంటూ ఇంద్ర దేవతాకమైన ఇష్టిని చేయించారు. జలపూర్ణ కలశాన్ని వేదోక్తులతో అభిమ అభిమంత్రించారు. మరుసటి ఉదయం ఈ ఆ ఉదకాన్ని రాజపత్నులకు ఇవ్వాలని సంకల్పించారు. కానీ ఆ రోజు అర్ధరాత్రి యవనాశ్వుడు దప్పిక తట్టుకోలేక యాగశాలలో ప్రవేశించి నిద్రపోతున్న విప్రులను లేవడమెందుకులే అని ఆ కలశంలో నిండా ఉన్న ఉదకాన్ని తెలియక తానే పుచ్చేసుకున్నాడు. వెళ్లి తన గుడారంలో పడుకున్నాడు. తెల్లవారుతూనే ఖాళీగా ఉన్న కలశాన్ని చూసి విప్రులు ఆశ్చర్యపోయి ఇందులో జలం ఎవరు త్రాగారని రాజును ప్రశ్నించారు. నేనే త్రాగానని యవనాశ్వుడు చెప్తే దైవయోగం ఇలా ఉంది కాబోలని విప్రులు సరిపుచ్చుకుని ఇష్టిని సమాప్తం చేశారు. ఎవరి ఆశ్రమాలకు వారు వెళ్ళిపోయారు. మంత్రోదకం కారణంగా రాజుగారు గర్భం గర్భం ధరించారు. నెలలు నిండాయి. పొట్ట కుడివైపు చీల్చుకుని మగబిడ్డ జన్మించాడు. అయితే అదృష్టం బాగుండి రాజుగారు మరణించలేదు. పుట్టిన బిడ్డడు రోదిస్తున్నాడు. తల్లి ఉంటే నన్ను కుడిపేది, ఇప్పుడు ఏమిటి చేయడమా అని మంత్రులు మల్లగుల్లాలు పడుతున్నారు. అప్పుడు ఇంద్రుడు తన చూపుడు వేలిని అంటే దేశిని అందించి మాం నన్ను దాత అంటే నా చేతి వేలిని చీకు చీకు అన్నారు. అప్పటి నుండి అతడికి అదే నామధేయమైంది. అతడు అందరూ మాంధాత అంటే మాంధాత అన్నారు. మహాబలిష్ఠుడే చాలా కాలం భూగోళాన్ని పరిపాలించాడు. ఇలా నోట్లో వేలు పెట్టుకున్న వాళ్ళందరూ మాంధాతలేమట. శ్రీకన్నా నువ్వు మాంధాతవేమట. మా బాబు అంతే, నోట్లో వేలు చీక్కుంటా ఉంటాడు, చీకేవాడు. మాంధాత గురించి మనకి ఇంకా చాలా స్టోరీ తెలుస్తుంది. ఇతను చాలా ప్రసిద్ధమైన వాడు. నూట పద్నాలుగో భాగం సంపూర్ణం. ఎనిమిదో అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.